అమ్మ ముందుకు వచ్చేయండి సార్, వచ్చండి మీరంతా. సతీష్ పాంప్లెట్.
వెనక బాగా సార్ పర్లేదు సార్,
ఈ సైట్ ఎవరిది ఖాళీ దొరలదా?
ధరలు
ఎక్కడ ఎక్కడ అలా ఇలా ఫోటో పడుతుందా?
ఉండరమ్మా.
ఇదా?
వన్ సిక్స్టీ సెవెన్ ఎనిమిదో పేజీ, డోర్ నెంబర్
దగ్గర వీడియో తీసుకో. ప్రభుత్వం ఏడాది పాలనపై మీ అభిప్రాయం చెప్పాలి, తప్పేం లేదు, నచ్చినట్టు చెప్పచ్చు.
చెప్పండి,
బాగుంటే బాగుందని.
బాగుందని చెప్పండి. బాగుతుంది అక్కడ ఉండు.
ఉం?
బాగుందని చెప్పండి. మీరు మాట్లాడండి, చెప్పండి.
మాట్లాడట్లేదు.
చాలా బాగుంది సార్. చాలా అభివృద్ధి కూడా జరుగుతున్నాయండి ప్రతి ఏరియాలో కూడా.
Okay, good.
Next
data ఏమైనా హెల్ప్ లైన్ మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి మా- మీకు ఇక్కడ కాలనీలో?
స్టెప్. మీ ఇంట్లో సమస్య నాగబాబు కాదు, ఇంటి వయసు
ఇంటి వైపు
డ్రైనేజీ లేదు సార్ మాకు.
Drainage super six super six కదా.
మీ ఫోన్ నెంబర్ అడుగుతాను, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven zero
number చెప్పు.
Seven zero seven five nine two nine two four one
seven five nine two four one eight two.
అక్కడికి వెళ్దామండి.
Sir ఆగండి శివ, ఇక్కడ వీడియో.
ఉండు, ఉండు, ఇంకా మంచి ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి మంచి.
వెళ్దాం శివ, ఆగ ఆగ.
వెళ్ళరా మళ్ళీ. నువ్వు కూడా వెళ్ళొచ్చాము, ఇక్కడికి వచ్చి
ఎంతమంది పడింది ఇది వరకు?
ఇద్దరికి పడ్డది సార్. ఒకరికే పడింది సార్.
మరి ఇంకో వాడిని ఏం చేశారు? ఆ?
సొంత డబ్బులు పెట్టారండి అప్పుడు, సొంత డబ్బులు పెట్టి చదివించారండి.
అప్పులు చేశారు.
చెప్పు, అలాగే చెప్పండి.
ఉమ్, ఇప్పుడు వాయిస్ చెప్పమ్మా తల్లిగా అన్న అన్న
అమ్మ ఒకసారి ఎవరు మాట్లాడకండి.
తల్లికి వందనం ఇంతకు ముందు జగన్ పరిపాలనలో ఒకరికే పడింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చాక ఇద్దరు పిల్లలకి పడింది.
అలాగా, అదే మంచి ప్రభుత్వం అన్నారు. Six super six super six.
మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం.
మాది చిత్రాడ, పిఠాపురం మండలం. జగన్ పరిపాలన ఉన్నప్పుడు ఒక అబ్బాయికే పడింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చాక ఇద్దరికి పడింది. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
అలాగే.
నా పేరు పైల వరలక్ష్మి అండి. చంద్ర జగన్ గారి పరిపాలనలో అయితే ఒకరికే డబ్బులు పడింది. ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇద్దరికీ డబ్బులు పడినాయి. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
నా పేరు బస్సా రజిత అండి. మా చిత్రాడండి, పిఠాపురం మండలం. నాకు తల్లికి వందనం ఇద్దరు పిల్లలకి పడిందండి. నాకు ఇద్దరు పిల్లలు చాలా ఆనందంగా ఉందండి. ఫీజు ఫీజు కట్టేసుకున్నాను, పిల్లలకి బుక్స్ కొనుక్కున్నాను, చాలా ఆనందంగా ఉందండి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చాలా బాగుందండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
గుడ్.
నా పేరు చీపురుపల్లి లావకుమార్ అండి. మాది పిఠాపురం మండలం చిత్రాడ గ్రామం అండి. మరి జగన్ గారి పరిపాలనలో అయితే మరి ఒక అబ్బాయికే డబ్బులు అమ్మఒడి డబ్బులు పడడం జరిగిందండి. మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అయితే ఇద్దరు అబ్బాయిలకి డబ్బులు పడడం, తల్లికి వందనం డబ్బులు మరి పడడం జరిగిందండి. చంద్రబాబు నాయుడు గారికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆపుతున్నారంటే కట్టా డబ్బులు. రేపు వెళ్తా, హరి హరినాథ్ బాబు నుంచి తీసుకుంటా. ఇదివరకు ఏం చేస్తున్నావు? నేను ఇక్కడే ఉంటున్నాను. ఇక్కడ దవాఖాన
వాళ్ళు ఉంది చాలే.
సార్ సార్ ఇలా తీస్తే అందరూ పడతారు. క్వశ్చన్ ఏంటి?
మాకు ఇల్లు లేదండి, అద్దెంట్లో ఉంటున్నామండి. పదకొండు రూపాయలు స్థలం.
Next
next phone number ఎంతమ్మా చెప్పు.
phone number
Seven zero
Seven zero
nine five zero
nine five zero two double six three zero.
two double six three zero three zero.
రెండు సార్లు ఒకరు తీసుకుంటాను. అయిపోయింది. వీడియో ఒకసారి మీరు తీసుకోండి.
ఇదివరకు ఎన్ని వచ్చి జగన్ పరిపాలనలో చంద్రబాబు అడుగు కార్యక్రమం చిత్రాలలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరుగుతూ ఉంది.
బస్సా వీర్ర.
మరి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి వీళ్ళ ఇంట్లో అయితే ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పడింది. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒకే పిల్లవాడు, అంటే ఒక పిల్లవాడిని చదివించుకోండి, రెండో పిల్లవాడిని ఏదైనా చేయండి కానీ నాకు సంబంధం లేదన్నాడు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు పెద్ద కొడుకుగా బాధ్యత తీసుకుని ప్రతి ఒక్కరికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉచిత దీపం పథకం, గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ నెలాఖరు లోపల అది ఇవ్వడం జరుగుతుంది. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ పెన్షన్స్ ఏదైతే మాట ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో కొద్ది కొద్దిగా సంవత్సరాలు పెంచాడు. చంద్రబాబు నాయుడు గారు అన్న ప్రకారం ఒకే రోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేలు చొప్పున పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ సంక్షేమ పథకాలు ఒక పక్కన చేసుకుంటూ మరొక పక్క అభివృద్ధి పథకాలు చేసుకుంటా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. పోలవరం అవనండి, అమరావతి అవనండి, జగన్మోహన్ రెడ్డి భ్రష్టు పట్టించాడు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ భుజాల మీద వేసుకుని కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అందరూ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇక్కడ మన నియోజకవర్గం వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు అందరం కలిసికట్టుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తాం.